వీధి దీపాలు కూడా వేసుకోలేని దుస్థితికి గ్రామాలను స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తీర్చిదిద్దారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. కావలి మండలం తాళ్లపాలెం పంచాయతీ గండి హరిజనవాడలో కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వీధి దీపాలు లేక అంధకారంలో ఉన్నామని, పక్కా గృహాలు మంజూరు కాక ఒకే ఇంటిలో 2-3 కుటుంబాలు ఉంటున్నామని, అంతర్గత రోడ్లు వేయలేదని స్థానిక కాలనీ వాసులు సమస్యలు తెలిపారు. ఒక్క నెల రోజులు కష్టాలు ఉంటాయని, ఆ తర్వాత అన్ని మంచి రోజులే రాబోతున్నాయని కాలనీ వాసులకు భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి రెండుసార్లు అవకాశం ఇచ్చారని, కానీ ఆయన దృష్టంతా కమిషన్లపైనే అంటూ ఆరోపించారు. జగన్ అనే రాక్షసుణ్ణి తరిమి కొట్టేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడినట్లు చెప్పారు. తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వాలని, తాళ్లపాలెం పంచాయతీలో సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
మీ ఉత్సాహం, మీ ఆనందం రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం గెలిపించినట్టే ఉంది. అందరూ కూడా గెలుపునికి ఆనందిస్తున్నారు. అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ గ్రామానికి వచ్చాం. నాకేడకు వస్తే చీకటి చీకటి వీధి దీపాలు కూడా లేకుండా ఈరోజు చీకటి మాకు స్వాగతం పలికిందంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఎంతటి చీకటిమయమైందో అందరూ కూడా అర్థం చేసుకోండి. అంటే వీధి దీపాలు లేకుండా తాళ్లపాలెం పంచాయతీ ఒకప్పుడు ఒక ఎలుగు వెలిగిన పంచాయతీ ఈ రోజున కరెంటు దీపాలు కూడా లేని స్థితిలోకి తీసుకొచ్చిన వైసీపీ ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేని మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఇక్కడ ఎంతో మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇల్లు కాలనీలు ఇచ్చారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి ఇళ్ల స్థలాలు కానీ కాలనీలు కానీ ఇవ్వటం జరిగిందని మీరు అందరూ కూడా ఆలోచించండి. చాలా మందికి ఇళ్లలో ఒక ఇంట్లోనే చాలా మంది నివసిస్తున్నారు. చాలా మందికి కాలనీలు రావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా తెలుగుదేశం గెలిచిన వెంటనే, నేను ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ గండి హరిజనవాడలో ఉండే ప్రతి ఒక్క హరిజన సోదరి సోదరు మనులకు అందరికీ కూడా కాలనీలు ఇప్పించే కార్యక్రమం స్వీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. పైన కాలనీ, పైన కరెంటు లేదు, సరే కింద రోడ్లన్నా బాగున్నాయంటే ఇసుకలో రోడ్ల మీద నడుస్తున్నామంటే మనం ఎక్కడ ఉన్నాం, ఎక్కడ ఉన్నామని అడుగుతున్నా. ఇప్పుడే తెలిసింది. నేను మా రవిని అడిగా, అయ్యా అసలు సర్పంచ్ ఏ ఊరే అంటే ఈ ఊరేనంట. దేనికే సర్పంచ్ గెలిచింది నేను అడుగుతున్నా. కనీసం కనీసం కనీసంలో కనీసం ఉండూరుకు కూడా చేయలేని సర్పంచ్ ఆయన ఏం చేస్తాడులే పాపం, ప్రతాప్ రెడ్డికి మేపం సరిపోతుండే అతని పరిస్థితి.
అతను నిద్రలేచి ప్రతాపరెడ్డికి కప్పం కట్టడం సరిపోతుంటే ఆయన లైట్లు ఆడేస్తాడు, రోడ్డు ఆడేస్తాడు, ఊర్లో కాలనీలు ఆడిపిస్తాడు. అందుకనే సోదరులారా, మీకు అందరికీ కూడా చెప్తున్నా, మన అదృష్టం ఈ రాష్ట్రంలో జగన్ అనే రాక్షసుని తరిమి కొట్టడం కొరకు ఈ రోజున జనసేన, బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు కలిసి త్రిమూర్తులు అవతారం ఎత్తారు. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులుగా అవతారం ఎత్తాడు. నరేంద్ర మోడీ పరమేశ్వరుడైతే, చంద్రబాబు విష్ణు పరమాత్మ అయితే, బ్రహ్మగా ఈరోజు పవన్ కళ్యాణ్ వస్తే త్రిమూర్తులు కలిసి ఈ జగన్ అనే రాక్షసుణ్ణి మన ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టి పేద బడుగు బలహీన వర్గాల కోసం, పేద బడుగు బలహీన వర్గాల ఇబ్బందుల్ని కాపాడేందుకు ఈ రోజు మంచి రోజులు రాబోతున్నాయి. మన ముందున్నటువంటి సమస్య అంతా ఇంకొక నెల రోజులు మాత్రమే. అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, బాబును ముఖ్యమంత్రి చేసుకుందాం. ప్రతి ఒక్క కార్యక్రమం ఆలోచించండి. ఈ గంజి హరిజనవాడ కావచ్చు, లేదంటే ఈ ప్రాంతాన్ని కావచ్చు, సిమెంట్ రోడ్లు ఏర్పాటు జరిగినాయి అంటే ఒక్క తెలుగుదేశం హయాంలో జరిగిందే తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా వైసీపీ ప్రభుత్వంలో జరిగిందా అని దయించి మీరు ఆలోచించండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే తెలుగుదేశానికి గతంలో నుంచి దాదాపు 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించారు. మేమందరం కూడా అడుగుతున్నాం, ఒక్క అవకాశం తెలుగుదేశం ఇవ్వండి. ఈ గ్రామంలో ఉన్న సిమెంట్ రోడ్లు, పైనుండే లైట్లు, ఇళ్ళ స్థలాలు, ఇళ్ళు అన్ని ఇచ్చి ఈ గ్రామంలో మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి అందరి జీవితాల్లో వెలుగును నింపుతామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం నాకు ఇవ్వమని ఈ గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటూ అందరినీ కూడా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓకే.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. CMR centre, trunk road, Nellore.